శ్రీ మహావిష్ణువు అర్ధాంగి అయిన శ్రీ మహాలక్ష్మిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో కొలుస్తారో వారిపై నిత్యం కరుణ చూపిస్తుంది. పరిశుభ్రత ఎక్కడైతే ఉంటుందో అక్కడే తన స్థానాన్ని ఏర్పరచుకుంటుంది. నిస్వార్థం, కష్టపడే తత్వం వంటి లక్షణాలున్న వారిని ఎప్పుడూ కటాక్షిస్తుంది. అయితే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి శుక్రబీజ మంత్రాన్ని 108 సార్లు పఠిస్తే చాలు. శుక్రవారం రోజు పూజగదిని శుభ్రం చేసి లక్ష్మీదేవి ముందు నేతితో దీపం వెలిగించి ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః అంటూ 108 సార్లు జపించాలి. అంతేకాకుండా శ్రీయంత్రం ఫోటోను ఈశాన్య దిశలో గోడకు వేలాడదీస్తే ఆర్థికంగా లాభపడతారు. ఇందులో సర్వదేవతామూర్తులు నివాసం ఉంటారు. శ్రీయంత్రాన్ని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శ్రీయంత్రాన్ని పూజించడం వలన చేపట్టిన ప్రతి పనిలో విజయం చేకూరుతుందని మునులు తెలియజేశారు. త్రిమూర్తులు కూడా ఇదే విషయాన్ని తెలిపారు. శ్రీచక్రానికి అయస్కాంతంలా విజయాలను, సంపదలను ఆకర్షించే శక్తి ఉంది. శ్రీచక్రం ఉన్న చోట అంతా శుభమే, అన్నీ విజయాలే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.